హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు లంచ్ టైము. అలాగే లంచే కాకుండా ఎప్పుడైనా మన ఇంట్లో ఫంక్షన్స్ కానీ పార్టీలు ఏమైనా బర్త్డే పార్టీలో ఇంట్లో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా లేకపోతే మన చుట్టాలు ఎవరైనా వచ్చినా ఏదైనా కానీ మనకి ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు ఇలాగా ఒక్కసారి భీమవరం స్టైల్ స్పెషల్ మిక్స్డ్ మొగలై బిర్యానీ అండి, ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. నేను చెప్పడం ఎందుకు, మీదే మీరే చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది భీమవరం స్టైల్లో స్పెషల్ దమ్ బిర్యానీ, అదే దంపుడు బిర్యానీ అండి. దంపుడు బిర్యానీ అని ఎందుకు అంటున్నామంటే బియ్యాన్ని మనము ఫ్రై చేసి చేస్తామండి బియ్యాన్ని, అందుకని దంపుడు బిర్యానీ అని అన్నారు. అక్కడ స్పెషల్గా చేస్తారు. ఇది ప్రభాస్ హీరో ప్రభాస్ ఉన్నారు కదా, భీమవరం స్పెషల్గా చేయిస్తారు, చాలా బాగుంటుంది. అదే స్టైల్లో నేనైతే చేసి చూపిస్తాను, ఒక్కసారి అయితే చూసేసేయండి. మొత్తం కావాల్సినవి ఇలాగా కిలో చికెను, కిలో బియ్యము, అలాగే ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే బాగుంటాయి, లేదు అంటే ఇంట్లో ఉన్న ఉల్లిపాయలే చిన్న చిన్నవి తీసుకోండి. చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకొని పచ్చిమిర్చి తీసుకుని కోసి పక్కన పెట్టేసుకోండి. ఫ్రెష్గా కొట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బియ్యం కూడా పక్కన పెట్టేసుకోవాలి కొలిచి. ఇంకా ఏంటంటే మసాలాలు దానికి కావాల్సినవి లవంగాలు, ఇలాచి, చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, జాజికాయ, జాపత్రి, లేకపోతే ఈ పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం అన్నీ వేసుకుని జీడిపప్పు, ఇంట్లో జీడిపప్పు ఉంటే లేక ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు పర్వాలేదు. ఇలా జీడిపప్పు కూడా వేసేసుకుని ముందు మసాలాలు వేసేసుకుని కొన్ని మిరియాలు, లవంగాలు, మొత్తం బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకుని ఒక్కసారి అన్నీ ఒకసారి వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక్క టమాటా అంటే ఒక్క టమాటా పెద్ద సైజు తీసుకున్నాను నేను. ఆ పెద్ద టమాటా ఒకటి, ఎండుమిర్చి, కరివేపాకు, ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే తెచ్చుకున్న కిలో చికెను ఫస్ట్ కడిగేసుకుని శుభ్రంగా కుక్కర్లో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, అలాగే ఏమంటారు కరివేపాకు ఇవన్నీ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టి ఒక్క విజిల్ అంటే ఒక విజిల్ లేదా రెండు విజిల్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకోవడం వల్ల చికెన్ అన్నది మంచిగా ఉడికి బాగా అవుతుంది. అప్పుడు ఉడికిన చికెన్ని మంచిగా తీసి వాటర్ వస్తుంది, వాటర్ పక్కన పెట్టేసేయండి. అలాగే బియ్యాన్ని కూడా జస్ట్ నానబెట్టొద్దు, కడిగి నానబెట్టకండి. జస్ట్ బియ్యము ఎప్పుడైతే వేస్తామో మనము అందులో రైస్లో అది చికెన్కి, అప్పుడు బియ్యం కడుక్కొని తెచ్చి నీళ్ళు లేకుండా ఓడ్చేసి వెయ్యాలండి. వేసి ఫస్ట్ చికెన్ అయితే ఉడకబెట్టిన చికెన్ వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై చేసేసుకున్నాక అలాగే ఒక పది పదిహేను నిమిషాల వరకు సిమ్ముల్లో పెట్టి బియ్యాన్ని కూడా ఫ్రై చేయాలండి. చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతేనే మనకి ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. దీంట్లోకి మిక్స్డ్ అని ఎందుకు అన్నానంటే మనము దాంట్లో కావాల్సిన ఉప్పు, కారం, పసుపు, అలాగే గ బిర్యానీ మసాలా, ధనియా పౌడరు, గరం మసాలా, ఇంట్లో మనం చేసుకున్న పౌడర్లు ఏ అయితే ఉంటాయో మసాలా పౌడర్లు అవన్నీ కూడా వేసేసుకోండి. ఇలా బియ్యం అంతా బాగా ఫ్రై అయినాక మసాలాలన్నీ వేసుకుని అవి కూడా ఒక్కసారి ఫ్రై చేసేయాలన్నమాట. ఇలా ఫ్రై చేసేసినాక ఒక నిమ్మకాయ మాత్రం తీసుకుని దాంట్లో పిండేసుకోండి. పిండేసుకుని ఒక్కసారి మళ్ళీ అవన్నీ వేసినాక మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ ఒక కిలో బియ్యం కదా, నేను ఒక గిన్నె తీసుకున్నాను చూడండి. ఆ గిన్నెటు బియ్యం అయితే వచ్చినాయి. అదే గిన్నెతోటి నేను వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక గిన్నె వాటర్ అయితే సరిపోతుంది. ఇలాగ బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ స్మెల్ ఫ్రై చేస్తుంటేనే ఫుల్ స్మెల్ అయితే వచ్చిందండి. నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఒక్కసారి మీ ఇంట్లో మాత్రం ట్రై చేసేసండి. ఇలా ఎక్కడ వెళ్ళినా కూడా భీమవరం కానీ అమలాపురం కానీ ఆంధ్రాలో ఎక్కడైనా కూడా మిక్స్డ్ మొగలాయి దంపుడు బిర్యానీ, లేకపోతే మిక్స్డ్ మొగలాయి అంటారు, అలా కూడా అంటారు. అలాగే అవి అంతా ఫ్రై అయిపోయినాక చికెన్లో మిగిలిన వాటర్ వస్తుంది కదా, ఆ కొంచెం వాటర్, ఎంత చాయ్ గ్లాసుడు మిగిలినాయండి వాటరు, అవి వేసేసి తర్వాత ఒక గిన్నెడు వాటర్ అని చెప్పాను కదా, ఆ వాటర్ కూడా వేసేసుకుని జస్ట్ కరివేప కొత్తిమీర వేసేసి మంచిగా కలపండి. కలిపినాక ఉప్పుడే ఉప్పు కారం అన్నీ చూసేసుకోండి. లా నా నెయ్యి లేదు, నాకు నెయ్యి ఉంటే వేస్తాను, నెయ్యి లేదు. మీ ఇంట్లో నెయ్యి ఉంటే మాత్రం ఇప్పుడే నీళ్ళు కరుగు మరుగుతున్నప్పుడే నెయ్యి కూడా వేసేసేసి మూత పెట్టేసి మంచిగా బిర్యానీని అయితే ఉడకబెట్టేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. మీరు కూడా ఎక్కడి నుంచి అన్నది కామెంట్ చేయండి. ఇలాగ ఆంధ్ర స్పెషల్లో చాలా వెరైటీలు అయితే ఉన్నాయండి నాన్ వెజ్లోని. ఇప్పుడు ఇంద చికెన్తో పాటు ఇంట్లో రొయ్యలు ఉంటే పచ్చి రొయ్యలు కూడా తెచ్చుకుని అలాగే ఉడకబెట్టేసి కొంచెం పసుపు ఉప్పు కారం వేసేసి ఫ్రై చేసేసి అవి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఫిష్ ఉంటే ఫిష్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఫిష్ని కూడా ఉప్పు కారం వేసేసి ఫిష్ని మామూలుగా వేపేసుకున్నాక ఉప్పు కారం పెట్టేసి మనం తవ్వ పైన లేకపోతే మామూలుగా అయినా డీప్ ఫ్రై చేస్తాం కదా చేప ముక్కలని, అలా చేసిన చేప ముక్కల్ని కూడా పక్కన పెట్టేసుకుని మనము పీతలు ఉంటే పీతలు కూడా వేసుకుని అవి కూడా ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇవన్నీ కూడా చికెన్, ప్రాన్స్, ఎగ్ ఇవన్నీ కలిపి చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాక ఇలా బిర్యానీ అంతా అయిపోయినాక అందులో లాస్ట్కి మనం ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ప్రాన్స్, చికెను, అలాగే పీతలు, ఫిష్, ఎగ్, ఈ ఫైవ్ ఐటమ్స్, మటన్ మటన్ కూడా మటన్ ఉంటే కూడా మటన్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఫ్రై చేసి ముందు పక్కన పెట్టుకుని అన్నీ మిక్స్ చేసి ఈ బిర్యానీలో కలిపేసి ఒక్కసారి మళ్ళీ మనం కలుపుకుని ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. ఈ స్టైలు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అదే మీకు ఒక పెద్ద కడాయి ఉందనుకోండి, ఆ పెద్ద కడాయిలో కూడా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసి ఈ బిర్యానీ కూడా వేసేసి ఒక్కసారి అలా మనం ఫ్రైడ్ రైస్ చేస్తారు చూడండి హోటల్లోని, పెద్ద కడాయి పెట్టి అట్లా కడాయిలో పెట్టి చేసేసినా కూడా బాగుంటుంది. అలా చేయండి, ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అన్నమాట. నేను ఇక్కడ ఏం చేశానంటే చికెన్తో మొత్తం అంతా ఎలా చేశాను అన్నది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో నాకు ప్రాన్స్ లేవు, ఫిష్ లేదు, మటన్ లేదు, ఈ పీతలు లేవు, ఈ నాలుగు రకాలు లేవు కాబట్టి ఉంటే చేసుకోమని చెప్తున్నాను. ఇవన్నీ ఉంటే గాక ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను మళ్ళీ ఎప్పుడైనా మీకు ఇలాగా ఇవన్నీ ఉన్న రోజున మీకు ఒక్కసారి మళ్ళీ చేసి వీడియో అయితే పెడతాను, చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి చికెను ఎగ్గే ఉంది కాబట్టి నేను ఎగ్ తీసుకుని ఒక ఐదు నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. తీసుకుని చిన్న కడాయిలో అలాగ చిన్న చిన్న ముక్కలు చేస్తూ పైన కొంచెం ఉప్పు అలాగే కారం పసుపు కూడా చల్లానండి ఆ ఎగ్గుల్లోని. అలా చల్లడం వల్ల దానికి ఎగ్గకి ఉప్పు కారం బట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగ మాత్రం ఎగ్గని స్మాష్ చేసి స్క్రాంబుల్ ఎగ్లా చెయ్యండి. చేసినాక తర్వాత బిర్యానీలోకి వేసి కలపండి. నిజంగా అయితే నా వాసన ఎంత బాగా వచ్చిందంటే స్మెల్ అంత బాగుంది, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, ఎవరైనా కూడా చేయొచ్చు అన్నమాట. సింపుల్గా మనం ఇలాగ ఒక్కసారి చికెన్ బిర్యానీని చాలా బాగా ట్రై చేయండి. ఎప్పుడు దమ్ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ బిర్యానీ, పీ ఫ్రై పీస్ బిర్యానీ అని అంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను ఎప్పుడు అమలాపురం వెళ్ళినా కూడా మా ఇంటి దగ్గరికి వెళ్తే మాత్రం కంపల్సరీ నేను ఇది మిక్స్డ్ మొగలై అని ఉంటుంది, మిక్స్డ్ మొగలై బిర్యానీ అయితే తెచ్చుకుని తినే వరకు ప్రాణం అల్లాడిపోద్దన్నమాట, అంత ఇష్టము. ఈ ఫ్లేవర్ ఎందుకో తెలియదు, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయితే మాత్రం ఆటోమేటిక్గా ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. బయట హోటల్లోకి అయితే ఇంకా రెడ్గా థిక్గా ఉంటుంది, అది కలర్ వేస్తారేమో కానీ నేనైతే కలర్ వేయలేదండి. మన న్యాచురల్ కలర్ కింద ఉప్పు కారం ఇవే వేసాను, మసాలాలు వేసాను. వేసి చూసారు కదా, ఇలా ఎగ్ కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. నిజంగా సూపర్ ఉంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎప్పుడు తిందామా అని అనిపించింది, కానీ మా పిల్లలకి బాక్స్ పెట్టలేదు. బాక్స్ పెట్టేసి పిల్లలకి ఇద్దామని చెప్పేసి వాళ్ళకి అయిపోయినాక ఇంకా తర్వాత తిందాంలే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను బిర్యానీ కోసం అయితేని. ఫస్ట్ అయితే వీడియో పోస్ట్ చేసేసేయాలని చెప్పేసి వీడియో అయితే చేసేస్తున్నాను అనమాట. నచ్చితే మాత్రం ఇలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని, Prasanna's Kitchen ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా లైవ్ వచ్చేసి డైలీ ట్వెల్వ్ థర్టీకి, అలాగే ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత లైవ్ అయితే ఉంటుంది. ఇలాంటి వెరైటీలు ఎన్నో చూపించాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. మీరు మాత్రం ఇలా ట్రై చేస్తే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching Prasanna's Kitchen ఛానల్ని లైక్ చేస్తూ ఎప్పుడు ఇలాగే చూస్తూ ఉండండి. మరి కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. చూసారా ఎంత బాగుందో. Thank you.